CRTల నియామకానికి ఈ రెండు జిల్లాల్లో దరఖాస్తులు అయితే తీసుకుంటారు. దీని గురించి తెలుసుకుందాం. జిల్లాలోని గిరిజన ఆశ్రమ పాఠశాలలో CRT, SGT, పీఈటీల నియామకానికి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని గిరిజన సంక్షేమ శాఖ అధికారి ప్రేమకళ శుక్రవారం ఒక ప్రకటనలో అయితే తెలియజేయడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్ గణితం 1, పీఈటీ 1, SGT 2 ఖాళీలు ఉన్నాయని తెలియజేశారు. స్థానిక గిరిజన అభ్యర్థులకు ప్రాధాన్యం ఉంటుందని ఆమె చెప్పడం జరిగింది. రాత పరీక్ష, డెమో ద్వారా ఎంపిక చేస్తామన్నారు. ఆసక్తి గల అభ్యర్థులు ఈ నెల 30వ తారీఖు తేదీలోపు సంబంధిత ధృవీకరణ పత్రాలతో హనుమకొండలోని గిరిజన సంక్షేమ శాఖ అధికారి కార్యాలయంలో అందజేయాలని చెప్పడం జరిగింది. ఇక మరొక జిల్లాలో కూడా CRT నియామకానికి దరఖాస్తులు తీసుకుంటున్నారు. ఇప్పుడు చూద్దాం. కాజీపేట అర్బన్ హనుమకొండ జిల్లా గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్ నియామకానికి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు జిల్లా గిరిజనాభివృద్ధి అధికారి ప్రేమకళ శుక్రవారం ఒక ప్రకటనలో తెలియజేశారు. ఆశ్రమ పాఠశాలలో SGT, PD, school assistant, Hindi Pandit, TP 2 పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ఆమె తెలియజేశారు. అర్హులైన అభ్యర్థుల ఈ నెల 30లోపు హనుమకొండ అంబేద్కర్ భవన్ ఎదురుగా ఉన్న జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారి కార్యాలయంలో అందజేయాలని ఆమె సూచించారు.